హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా మంది కూడా శుక్ర నష్టం అంటే మూత్రం ద్వారా వీర్యం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్ని కొన్ని భాషల్లో సుద్దకట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇలాంటి సమస్య వల్ల చాలా మంది కూడా బలహీన పడిపోతూ ఉంటారు, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, వైట్ గా వెళ్ళిపోతూ ఉంటుంది, నరాల బలహీనతలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ శుక్ర నష్టాన్ని తగ్గించే ఒక సులువైన, ఒకటి కాదు రెండు మూడు చెప్తాను. మూడు చిట్కాల్లో మీరు ఏ చిట్కా అయినా ఫాలో అవ్వండి, ఈ శుక్ర నష్టం అనేది పూర్తిగా ఆగిపోవడం అనేది జరుగుతుంది. మొదటి చిట్కా వచ్చేసి ఒక 6 నుంచి 7 మిరియాలను తీసుకొని మెత్తగా దంచి దానిని ఒక చెంచాడు ఆవు నెయ్యిలో, గుర్తుపెట్టుకోండి, ఒక చెంచాడు ఆవు నెయ్యిలో కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటూ, ఉదయం కూడా ప్రతిరోజు ఏం తినకముందు ఎంప్టీ స్టమక్తో తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ శుక్రనష్టం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఇక రెండో చిట్కా వచ్చేసి చాలా సులువైన చిట్కా. దీనికి కావాల్సిన పసుపు, అదేవిధంగా ఉసిరి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, ఉసిరికాయలు మనకు దొరుకుతాయి కదా, ఉసిరికాయలు ఒక 2 తీసుకొని దాన్ని కచ్చపచ్చ దంచేసి ఒక పావు లీటర్ నీటిలో ఈ ఉసిరికి ఒకటి లేదా రెండు కాయల్ని దంచిన కాయల్ని వేసి ఒక చెంచాడు పసుపు వేసి నిదానంగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత సగానికి ఇంకిన తర్వాత దాన్ని వడబోసుకొని ఉదయం పూట పరికడుపున గోరువెచ్చగా అయిన తర్వాత తాగుతూ ఉండాలి. ఇలా రెగ్యులర్ గా తాగుతూ ఉన్నా కూడా ఈ శుక్రనష్టం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే మూడో చిట్కా, ఇది కూడా చాలా సులువైన చిట్కా. మన లోకల్ గులాబీలు ఉంటాయి కదండి, ఆ లోకల్ గులాబీ రేకులను ఎండబెట్టాలి. ఎండబెట్టి వాటిని ఎండిన తర్వాత ఇలా మేల నలిచినా కానీ లేదంటే గ్రైండర్ పట్టినా కానీ పొడిలాగా అవుతుంది. ఒక చెంచా, అర చెంచా నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక అర చెంచాడు ఈ గులాబీ రేకుల చూర్ణానికి ఒక చెంచాడు పటిక బెల్లాన్ని కలుపుకొని కనుక ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ శుక్ర నష్టం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల శరీరానికి కూడా మంచి ఇమ్యూనిటీ లెవెల్స్. ఒకవేళ మీరు 3 వాడతాం సార్ అనుకుంటే 3 కూడా వాడుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి నష్టము ఉండదు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అవసరమైతే ఒకటి ఉదయం ఒకటి రాత్రి కూడా చేసుకోవచ్చు, దానివల్ల కూడా ఎలాంటి నష్టము ఉండదు. సో ఈ చిట్కాలో ఏ చిట్కా కూడా మీరు ఫాలో అయినా సరే తప్పకుండా ఈ శుక్ర నష్టం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు ఒకవేళ రాలేని పరిస్థితుల్లో ఉంటే కనుక మీ సమస్యను తెలియజేసి దానికి సంబంధించిన మెడిసిన్ ని కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం NAATUVYDYAM channel మీకు అందిస్తుంది. ఒకవేళ మీరు కింద డిస్క్రిప్షన్ లో మా గ్రూప్ లింక్ ఉంటుందండి, వాట్సాప్ గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అయినట్లయితే కనుక మరెన్నో అద్భుతమైన చిట్కాలు అందులో ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూనే ఉంటాను. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.